అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఎందుకంటే చాలా రోజైంది వాయిస్ ఇయ్యక. ఈ మధ్య నాకు కొంచెం ఒంట్లో బాగోలేదండి. అందుకే వీడియోలు మెల్లిమెల్లిగా పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈరోజు పిండి దీపారాధన చేశానండి. మెల్లిగా చేతనైనంత వరకు చేసుకున్నాను. చాలా నెమ్మదిగా చేసుకున్నానండి ఈ పూజ నేను. ఈరోజు బ్రహ్మముహూర్తంలో మంచిగా స్వామివారికి అభిషేకం చేసుకొని మంచిగా దీపారాధన చేసుకున్నానండి. నేను ఈ పిండి దీపారాధన చేసిన రోజు స్వామివారిని కాదండి, ఈ పిండి దీపారాధనకి అలంకారం ఎక్కువ చేయాలనిపిస్తుందండి. ఆ నామాలు దాని మీద పిండి దీపారాధన మీద చూస్తే ఎక్కడ లేని భక్తి కలుగుతుందండి. ఆ పిండి దీపారాధన అందుకే స్పెషల్గా పెట్టుకోబుద్ధి అవుతుందండి నాకు. డైలీ పెట్టమన్నా పెడతానండి నేను. ఎందుకంటే ఆ నామాలంటేనే నాకు ఇష్టమండి. ఆ వెంకటేశ్వర స్వామి నామాలు, ఆ పాదాలని నేను ముయ్యనండి. ఎప్పుడు కూడా అలంకరిస్తే ఆ పాదాలను అస్సలు ముయ్యనండి. స్వామివారి పాదాలే కదండి మనకి ముఖ్యం. కాబట్టి స్వామివారి పాదాలను అలంకారం చేసి ఎన్నడూ ముయ్యనండి. అవి కనిపిస్తూనే ఉండాలి మనకి. అప్పుడే మనకి మనశ్శాంతిగా ఉంటుంది. చూడండి, ఈ దీపారాధన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.